ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. లేవియా కాండము పరిశుద్ధం ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎన్ని అధ్యాయాలు, ఎన్ని వచనములు, ఎన్నో పుస్తకము, ఎవరు ముఖ్యమైన వ్యక్తులు, మరి దీని గురించి మనం తెలుసుకుందాము. మనకు బైబిల్ ఈజీగా అర్థం అవ్వాలంటే మరి ఈ వాక్యాన్ని మీరు క్లిప్ చేయకుండా వినవలసిందిగా మనవి. ఈ లేవియాకాండము ఎవరు రాశారనగా మోషే. ఎప్పుడు రాశారంటే క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల నలభై ఐదు నలభై ఆరు సంవత్సరములలో ఈ లేవియాకాండమును రాశారు. లేవియాకాండములో ఎన్ని అధ్యాయములు ఉన్నవి? ఇరవై ఏడు. ఎన్ని వచనములు కలవు? ఎనిమిది వందల యాభై తొమ్మిది. ఇది ఎన్నో పుస్తకము? మూడో పుస్తకము. ఇంకా అరవై మూడు పుస్తకములు మిగిలి ఉన్నవి. అసలు లేవియాకాండంలో ఎవరు ముఖ్యమైన వ్యక్తులు? మోషే, అహరోను, నాదాబు, అబీహు, ఎలియాజరు. ఏవి మూల వాక్యములు? రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠం మీద పోయుటకై దానిని మీకు ఇచ్చి తిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును. లేవియాకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనంలో ఉంటుంది. నేను చెప్పిన రెఫరెన్స్ మీరు రాసుకోండి, తర్వాత చదువుకోండి. మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. లేవియాకాండము పంతొమ్మిదవ వచనం, పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. లేవియాకాండము అసలు ఎందుకు రాశారు? సుమారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇస్రాయేలీలు ఐగుప్తులో అన్యజనులతో కలిసి జీవించి దేవుణ్ణి మర్చిపోయారు. ఫలితంగా ఆయన చిత్తాన్ని, ప్రణాళికలను, పద్ధతులను విడిచిపెట్టి పరిశుద్ధత లేకుండా జీవించడానికి అలవాటు పడిపోయారు. తన సన్నిధి నుండి వేరే జీవిస్తున్న తన ప్రజలను దేవుడు తన సన్నిధికి ఎలా నడిపించుకున్నాడో, వారి పాపము ఎలా పరిహరింపబడుతుందో, పరిశుద్ధుడైన దేవుణ్ణి ఎలా లేవీయులు పరిశుద్ధంగా దేవుణ్ణి సేవించాలో, వారు ఎలా పరిశుద్ధంగా జీవించాలో వంటి విషయాలను గూర్చి తెలియజేస్తుంది ఈ గ్రంథము లిఖించబడింది. అసలు లేవియాకాండంలో ఏమిటి మూలపాఠం? ఇస్రాయేలీలు చేసిన పాపం కొరకు ఒక జంతువును బలి అర్పించడం, రక్తం చిందించడం ద్వారా పాపానికి పరిహారం, పాపికి క్షమాపణ, ఇదే మూలపాఠం. అలాగే ప్రతి బలిలో క్రీస్తు సలిపిన బలియాగం కనిపిస్తుంది.
అసలు ఎందుకు లేవియాకాండం అని పిలుస్తారు? లేవియాకాండము ప్రాముఖ్యంగా లేవీయుల యొక్క వంశం, వారి జీవిత విధానం, వారి పద్ధతులు మరియు వారు జరిగించవలసిన పరిచర్య గురించి వ్రాయబడిన పుస్తకం కాబట్టి ఈ గ్రంథానికి లేవియాకాండము అని పేరు పెట్టడం జరిగింది. లేవియాకాండము ఏమి సూచిస్తుంది? పాపములో పట్టబడిన వ్యక్తి పాపక్షమాపణ పొందుటకై పొందుట కొరకై ఏ విధంగా పశ్చాత్తాపంతో ప్రార్థించాలో, ప్రాయశ్చిత్తంతో చెల్లించా చెల్లించాలో ఈ గ్రంథము సూచిస్తుంది. లేవీయుల యొక్క ధర్మము గురించి ఎక్కువగా ఈ గ్రంథంలో ప్రస్తావించబడింది. లేవియాకాండము ఏ పాఠాలు నేర్పిస్తుంది? ఎందుకు బలులు అర్పించాలి? దేవునిలో సమాధానం ఎలా పొందాలి? మాట ఇచ్చి తప్పితే నేరమా? అపరాధ భావం నుండి ఎలా విడుదల పొందాలి? అవిధేయతతో పరిచర్యలో పాల్గొంటే ప్రాణాలు పోతాయా? ఏమి తినొచ్చు, ఏమి తినకూడదు? దేవుని బిడ్డలు తప్పక పరిశుద్ధముగా ఉండాలా? దేవుని బిడ్డలు లోక ఆచారాలు అనుసరించకూడదా? వావి వరస తప్పి పాపం చేస్తే ప్రతిదినము పాటించవలసిన ఆజ్ఞలేమిటి? వివాహ విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలేమిటి? భూమికి కూడా దేవుడు కాలము నియమించెను నియమించనా ఎలా? దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే పొందే శిక్షలేమిటి? దేవునికి అర్పణలు ఎలా అర్పించాలి? లేవియాకాండంలో కనిపించే ఏడు పండుగలు. యెహోవా నియమించిన కాలమును బట్టి పరిశుద్ధ సంఘపు దినములు దినములు గూర్చి తెలుసుకోవచ్చు. తాను నియమించిన కట్టడలతోనూ ఆజ్ఞలతోనూ విసుగు చెందకుండా అందరూ ఒకే చోట సమకూర్చబడి సంతోషంగా గడపాలని దేవుడు తన ప్రజలకు ఈ పండుగలను ఏర్పాటు చేశాడు. పండుగ అనే పదము హెబ్రీ భాషలో హగు అనే పదము నుండి వెలువడింది. ఆ పదానికి అర్థం నాట్యమాడుట. ఒకటి పస్కా పండుగ, రెండు పులియని రొట్టెల పండుగ, మూడు ప్రథమ ఫల పండుగ, నాలుగు పెంతెకోస్తు పండుగ, ఐదు బూరల పండుగ, ఆరు పర్ణశాల పండుగ, ఏడు ప్రాయశ్చిత్తార్థ పండుగ. మొదటిగా పస్కా పండుగ. మొదటి నెల పద్నాలుగో దినమున సాయంకాలం మందు యెహోవాకు పస్కా పండుగ జరుగును. పస్కా అనే పద పదానికి హెబ్రీ భాషలో దాటిపోవటం అనే అర్థం వస్తుంది. ఇశ్రాయేలీయుల ఐగుప్తు ధాన్యము నుండి తమను తమను దేవుడు రక్షించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ పండుగను ఆచరిస్తారు. పస్కాలో వధించబడిన గొర్రెపిల్ల ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యం. లేవియాకాండము ఇరవై మూడో అధ్యాయము ఐదో వచనంలో మీరు గమనించండి. రెండవదిగా పులియని రొట్టెల పండుగ. మొదటి నెల పదిహేనో దినమున యెహోవాకు పొంగ పొంగని రొట్టెల పండుగ జరుగును జరుపుతారు. ఏడు దినములు ఈ పండుగను చేస్తారు. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో వారు జీవించిన దుర్భర పరిస్థితులను గుర్తు చేసుకుని తమను విమోచించిన యెహోవాకు మొదటి దినమున సంఘముగా కూడి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఇది యేసు సమాధిని సూచిస్తుంది. లేవియాకాండము ఇరవై మూడో అధ్యాయము ఆరో వచనం.
మూడవదిగా ప్రథమ ఫల పండుగ. ఇశ్రాయేలుకు దేవుడు మోషే ద్వారా ఇచ్చిన ఆజ్ఞలలో ప్రథమ ఫలము ఆయన మందిరములోనికి తీసుకురావటం ఒక ఆజ్ఞ ఉన్నది. అనగా పండించే పంటలలో, చేసే వ్యాపారాలలో, ఉద్యోగాల్లో వచ్చే మొదటి ఫలాన్ని అర్పించే పండుగను ప్రథమ ఫల పండుగ. లేవీయుల కాండము ఇరవై మూడు అధ్యాయము పది పదకొండులో ఉంటుంది, గమనించండి. ఇది విశ్రాంతి దినమున యేసయ్య పునరుద్ధానము సూచిస్తుంది. నాలుగవదిగా పెంతెకోస్తు పండుగ. పెంతెకోస్తు అనే మాట గ్రీకు భాషలో యాభైవ సంఖ్యను సూచిస్తుంది. ఇది పులియని రొట్టెల పండుగ ప్రారంభించిన యాభై రోజుల తర్వాత మొదలవుతుంది. ఈ పండుగ పంటల కోత కాలంలో చివరలో వచ్చే పండుగ కాబట్టి ప్రజలు కానుకలతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఈ పండుగ పరిశుద్ధాత్మ రాకడను గురించి దేవుడు తన ప్రజలతో చేసిన నిబంధన సూచిస్తుంది. లేవియాకాండము ఇరవై మూడు అధ్యాయము పదిహేను పదహారు వచనములు, అలాగే అపోస్తులు కార్యములు ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము తర్వాత మీరు గమనించండి, చదువుకోండి. ఐదవదిగా బూరల పండుగ. ఇశ్రాయేలీలు అరణ్య ప్రయాణములో ప్రజలకు తెలిసే విధముగా ఆరాధన చేయడానికి మరియు యుద్ధములను ప్రారంభించడానికి బూరలు వాడుతూ దేవుని ఎదుట వారి ఆనందాన్ని వ్యక్తపరిచేవారు. ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవ రాకడ సమయంలో విన వినబడబోవు కడబూర ధ్వని శబ్దాన్ని ఈ పండుగ సూచిస్తుంది. ఆరవదిగా పర్ణశాలల పండుగ. దీనినే గుడారాల పండుగ అని కూడా పిలుస్తారు. ఇశ్రాయేలీలు తమ పితరులు ఏ విధంగా అరణ్యంలో సంచరించేవారు జ్ఞాపకం చేసుకుంటూ చిన్న చిన్న గుడారాలు ఏర్పాటు చేసుకుని ఏడు రోజుల పాటు తిరుగుతూ ఈ పండుగను జరుపుకుంటూ ఉండేవారు. యేసయ్య రాజుగా భూమిపై పరిపాలించే సమయాన్ని ఈ పండుగ సూచిస్తుంది. లేవియాకాండము ఇరవై మూడు అధ్యాయము ముప్పై ఐదో వచనము. ఏడవదిగా ప్రాయశ్చిత్తార్థ పండుగ. సంవత్సరం అంతటిలో జరుపుకునే పండుగలన్నిటిలో ఇది ప్రత్యేకమైనది, ప్రాముఖ్యమైనది. సంవత్సరములో ఒక్కసారి ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించడానికి సిద్ధపడే దినము. ఇశ్రాయేలీల పాపము నిమిత్తము బలి అర్పించిన జంతువు యొక్క రక్తమును యాజకుడు కరుణాపీఠంపై చిలకరిస్తాడు. ఈ పండుగ మనుషుల పాపములకై యేసు కల్వరి శిలువపై కార్చిన రక్తానికి చేసిన త్యాగానికి సాదృశ్యంగా కనిపిస్తుంది. లేవియాకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడు వచనంలో ఉంటుంది, గమనించండి. అసలు లేవియాకాండంలో కనిపించే అర్పణలు. లేవియాకాండంలో మొదటి ఏడు అధ్యాయాల్లో ఐదు అర్పణల గురించి వ్రాయబడి ఉన్నది. ఇవి క్రీస్తు పరిపూర్ణ జీవితానికి మరియు ఆయన మరణానికి ప్రతీకగా ఉన్నాయి. దహన బలి అర్పణ అర్పణము అనగా అసలు ఏమిటి? దహన బలి సంపూర్ణ సమర్పణకు సూచనగా ఉంది. మనిషి చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తముగా రక్తము చిందించబడాలి. మనిషికి బదులుగా జంతువు ప్రాయశ్చిత్త బలిగా అర్పించబడాలి. లేవియాకాండము ఒకటో అధ్యాయము నాలుగు ఐదు వచనములో మీరు గమనించండి. ఫలితముగా మనిషికి రావాల్సిన శిక్ష ఆ జంతువు మీద పడి అతడు క్షమించబడతాడు. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మీద చేసిన త్యాగాన్ని, బలియాగాన్ని సూచిస్తుంది. క్రీస్తు మన కొరకు శిలువలో తనను తాను సంపూర్ణముగా అర్పించుకున్నాడు. అదేవిధంగా మనలను మనం సంపూర్ణముగా అర్పించుకోవటం, మనం అంగీకరించబడటం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే రక్తం చిందించబడకుండా పాపమునకు విరుగుడు లేదు, క్షమాపణ దొరకదు. హెబ్రీ రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. తర్వాత మీరు గమనించండి, యేసుక్రీస్తు శిలువపై మరణించి చిందించిన రక్తం ద్వారా మనిషికి రక్తం ద్వారా క్షమించండి రక్తం ద్వారా మనిషి క్షమించబడుతున్నాడు అనే సత్యాన్ని సత్యాన్ని ఇశ్రాయేలీలకు తెలియజేయడానికి ఆనాడే లేవియా కాండంలో లిఖించబడింది. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. నెక్స్ట్ పార్ట్ టూలో మనం మరలా కలుసుకుందాం. అంతవరకు మీ అందరికీ వందనములు. God bless you.